భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ దేశంలో స్వాతంత్రం తర్వాత అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షను అనుగుణంగా పనిచేసినటువంటి అంబేద్కర్ గారి ఈరోజు డిసెంబర్ 6 సామాజిక సమరసత దివస్ పేరు మీద దేశవ్యాప్తంగా 67వ వారు మరణించి మన మధ్య లేని సందర్భంగా ఈరోజు వారిని స్మరించుకుంటూ నివాళులర్పించడం జరిగింది. ఏవైతే అంబేద్కర్ గారి ఆశయాలు ఉన్నాయో వాటిని ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బలహీన వర్గాలకు కానీ లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి పేదలకు కానీ వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి అంబేద్కర్ గారు సజీవంగా లేకపోయినా వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు అనంతపురం నగరంలో అంబేద్కర్ గారికి భారతీయ జనతా పార్టీ తరఫున నివాళులు అర్పించారు.
డాక్టర్ బాబా అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా జిల్లా పార్టీ తరఫున వారికి నివాళులు అర్పించే కార్యక్రమంలో పాల్గొన్నాం. చాలా సంతోషదాయకం. 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అంబేద్కర్ గారి రాజ్యాంగ నిపుణులు దాత ఎవరైతే ఉన్నారో వారి ఆలోచనలు వాళ్ళన్నింటినీ రాజ్యాంగం బుక్కుకే పరిమితం చేసింది ఇంతకుముందు 70-60 సంవత్సరాలు పరిపాలించిన రాజకీయ పార్టీలు. ఈరోజు అక్షర సత్యం వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ప్రభుత్వాన్ని నడుపుతున్నది ఎవరైనా ఉందంటే ఈరోజు అభినవ అంబేద్కర్ శ్రీ నరేంద్ర మోడీ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన ఏదైతే ఆశయాలు ఆ రోజు కలగన్నాడో ఆ ఆశయాలకి అనుగుణంగా ఈరోజు భారతదేశాన్ని ఆ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అంత్యోదయ స్కీమ్ కింద ప్రతి ఒక్క చివరి పంక్తిలో కూర్చున్న ప్రతి ఒక్కరికి ఆ సంక్షేమ పథకాలు ఫలాలు చేరాలని చెప్పేసి ఆ రోజు అంబేద్కర్ గారు ఏదైతే కలగన్నాడో ఆ రోజు ఈరోజు సార్థకం చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు. భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా ఉండాలనుకున్నాడు ఆ రోజు ఆయన, ఈరోజు అగ్రగామిగా నిలిపే ప్రయత్నం చేస్తున్నాడు డాక్టర్ నరేంద్ర మోడీ గారు. ఆ విధంగా నరేంద్ర మోడీ గారు అంబేద్కర్ గారు ఏదైతే కలగని ఆ రోజు రాజ్యాంగాన్ని నిపించాడో రాజ్యాంగమే మేనిఫెస్టోగా ఈరోజు నరేంద్ర మోడీ గారు పరిపాలన కొనసాగించినందుకు అందరము మనం సంతోషించాలి. ఆ రోజు అసలు శిశులైన అంబేద్కర్ గారి కళ ఎప్పుడు నేర్తుందంటే ప్రపంచ దేశాల్లో భారతదేశం పరమ వైభవ స్థితికి చేరుతున్నప్పుడే చేరుతుందని చెప్పేసి ఈ అమృత కాలంలో ఆ కార్యక్రమం కూడా ముగుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఈరోజు ఆయన స్మరించుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ ఆయనకి సగౌరవమైన గౌరవాన్ని ఇచ్చి మరి ఆయన రాజ్యసభకు కూడా పంపిన పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. మరి ఆయన చేసిన సంస్కరణలు వేరే వాళ్ళు తలుచుకుంటే 75 సంవత్సరాల అమృతకాల మహోత్సవంలో భాగంగా నరేంద్ర మోడీ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకోవడం, అలాగే ఆయన యొక్క ఘనతను ప్రపంచానికి చెప్పిన నేత, బడుగు బలహీన వర్గాల నేత నరేంద్ర మోడీ గారు. అలాగే ఈరోజు ఒక బలహీన వర్గాలకు సంబంధించిన ఒక ఎస్టీ మహిళని భారతదేశ చరిత్రలో ముందుసారి కోవింద్ గారిని ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన రాష్ట్రపతి చేయడం, అలాగే ఈరోజు ఒక ఎస్టీ మహిళని ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి చేసింది కూడా భారతీయ జనతా పార్టీ. అలాగే మైనారిటీకి సంబంధించిన అబ్దుల్ కలాంని కూడా వాజ్పేయి గారు ఉన్న టైంలో రాష్ట్రపతి చేసింది భారతీయ జనతా పార్టీ. మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఇతోధికంగా బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను తీసుకెళ్తా ఉంది. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇస్తున్నారు. అలాగే ఇక్కడ కూడా అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను సాధించాలంటే ప్రభుత్వం కూడా సుస్థిరమైన ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలని సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకి మరియు మా పార్టీ నాయకులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. జై హింద్, జై భారత్ మాతాకి.